నమస్తే న్యూస్ కి స్వాగతం ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఈ కార్యక్రమంలో నాయకత్వం సంతం రాములు సంతం రాము గారు రాయలసీమ బలెస్ సంఘం ఐటీ పౌర సమితి నాయకులు అదేవిధంగా చంద్రం శెట్టి ముల్లికృష్ణ గారు రాయలసీమ బల్య సంఘం అధ్యక్షులు మిగతా నాయకత్వం మిత్రులు పెద్దలు సోదరులు అందరూ కూడా బండి ప్రతాప్ గారు శ్రీనివాస్ గారు మస్తాన్ రాయలు గారు నందు వెంకట సుబ్బయ్య గారు వెంకటేశ్వర్లు అదేవిధంగా సాంబయ్య గారు కృష్ణయ్య ఆర్టీసీ గారు నాగరాజు గారు వరే స్థానం జిల్లా అధ్యక్షులు నాగరాజు గారు అదేవిధంగా గట్టికోట విజయ్ కుమార్ గారు ఖమ్మం ప్రసాద్ గారు బాబూరు సుబ్రహ్మణ్యం గారు జి శ్రీనివాసు గారు అదేవిధంగా రమేష్ బాబు గారు నాయకత్వం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు పెద్దగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను ముఖ్యంగా రాష్ట్ర కాప్తి పక్షాన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గిరి పరిజా పేరు మీద జివో నెంబర్ ఐదు ఇచ్చిందో దాని మీద రాష్ట్ర కాప్తి చేసి మీద అభ్యర్థులు వ్యక్తం చేస్తాం తప్పనిసరిగా ఈ జీవోని ఉపసంహరించుకోవాలని పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా పెద్దలు లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా రాష్టాలు చేసి డిమాండ్ చేస్తాం ఏదైతే వరిజ వంశం వరిజ కులం గారి దగ్గర నుంచి ప్రారంభమై నేటిదాకా భారతదేశంలో ప్రత్యేక ఔన్నత్యంతో గౌరవం సోదర కులమైనటువంటి దొంగల కులానికి గౌరవించాలి గౌరవించడం కోసం రాష్ట్ర కాపు చేసి బలి సంఘాలు అన్ని కూడా ఆహ్వానిస్తా ఉన్నాయి కానీ ఏదైతే ఇతర కులాలను తీసుకొచ్చి బలిచ కులంలో కలుగుతూ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నా ఏదైతే ఎవరికైనా ఒక కుటుంబం ఉంటుంది ఎవరికైనా తల్లిదండ్రులు ఉంటారు ఎవరి కుటుంబం వారికి ఉంటుంది ఎవరి కులం వారికి ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దొంగ కులాస్తానికి గౌరవం ఇచ్చే ప్రక్రియని స్వాగతిస్తున్నాం కానీ బలిజ పేరు మీద గిరి బలిజ పేరు మీద గిరి బలిజ పేరు మీద బలిజల పక్షాన చేతాన్ని వ్యతిరేకిస్తా ఉన్నా ఖండిస్తా ఉన్నా రాష్ట్రంలో బలిజ కులం ఒకటే ఉందా ఇతర కులాలు లేవా బలిజల పైనే ఎందుకు కక్ష కట్టింది రాష్ట్ర ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రజలంతా ఆలోచిస్తా ఉన్నారు ఈ రోజు భారతదేశంలో వరిజా కాపు వర్గాలు దాదాపుగా ఐదు కోట్ల మంది ప్రజలు భారతదేశంలో ఉన్నారు ఐదు కోట్ల ప్రజలు ఉన్న కులం మీద రాష్ట్ర ప్రభుత్వానికి కక్ష పూరిత వైఖరితో పోవాల్సిన అవసరం ఏంది ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొనసాగుతుందంటే దానికి కారణం బలిజ వర్గాలు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందంటే కారణం వరిజ వర్గాలు ఆ రోజు సోదరులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు బలిజ వర్గాలు కాపు వర్గాలు రాష్ట్రంలో పెద్దన్న పాత్ర పోషించాలని చెప్పి పిలుపునిచ్చారు సోదరులు ఏదైతే పిలుపునిచ్చారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలను కలుపుకుని బలిజ వర్గాలు కాపు వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాలి రాష్ట్రంలో అధికార మార్పిడి జరగాలని ఆయన పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు ఆ పిలుపును అందుకున్న బలిజ వర్గాలు కాపు వర్గాలు సోదరులు రాష్ట్రంలో అధికార మార్పిడికి తోడ్పడ్డాయి రాష్ట్రంలో కోటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది తద్వారా దేశంలో భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు అదేవిధంగా బీజేపీ బీజేపీ మిత్ర బృందం భారతదేశానికి నాయకత్వం వహిస్తున్నారు దీని కారణం ఎవరు రాష్ట్రంలో ప్రభుత్వం రావడానికి కార్యక్రమం ఎవరు రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణం ప్రత్యేకంగా పరిధి వర్ ఏదైతే బలిజ వర్గాలు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాయో అటువంటి బలిజ వర్గాలని బలయ కుటుంబాలను అవమానించే విధంగా ఇతర తీసుకొచ్చి బలిజల్లో కలపటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం తక్షణం రాష్ట్ర ప్రభుత్వం జీవో ఐదుని ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనకి రాష్ట్ర కాపు చేసి శ్రీకారం చుడుతుంది ఇప్పటికే బలిజ వర్గాలు కాపు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి గతంలోనే పన్నెండు డిమాండ్తో కూడిన వినత పత్రాలను రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి విధంగా ఇతర పార్టీల పెద్దలకి పంపడం జరిగింది వినత పత్రాల ద్వారా అనేక సార్లు విన్నవించుకున్నాం ప్రజల యొక్క పరిస్థితి రాయలసీమలో అగమ్య గోచరంగా ఉంచింది పూర్తి స్థాయి రాజ్యాధికారం వైపు రాకుండా నెట్టబడుతున్నారు తొక్కివేయబడుతున్నారు దీనికి ప్రధానమైన కారణం రాజ్యాధికారంలో ఉన్న పార్టీలు అని చెప్పి మేము మొత్తుకుంటా ఉన్నాం స్వాతంత్రం వచ్చినట్టు వచ్చినప్పటి నుంచి నేటికాక రాయలసీమలో ప్రజల యొక్క పాత్ర గణనీయంగా తప్పబట్టడానికి గల కారణం ఎవరు ప్రజాప్రతినిధులు రాజకీయ నేతలు అదేవిధంగా బాలితులు కాదా ఏదైతే అధికారంలో ఉన్న ముఖ్యమంత్రులుగా కొనసాగుతున్న నాయకులు గాని పార్టీలు గానీ కాదా మరి పరిజల అండతో రాజ్యం ఎక్కుతున్న రాజ్యాధినేతలు ఎందుకని పరిజల మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారనేది గమనించాల్సిన అవసరం ఉంది పరిజల్ని కలపడానికి పరిజల్లో కలపడానికి గొమ్మర్లను గిరి బలిజ పేరు మీద కలపటానికి ఒక పరిజ వర్గాలే రాష్ట్ర ప్రభుత్వానికి కనపడ్డాయా అదేవిధంగా పరిజ వర్గంలోనే కలపటానికి గల కారణం ఔచిత్యం రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం గౌరవం ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోండి అదేవిధంగా పరిజ కులంలో కలపాల్సిన ఔచిత్యం ఏముంది ఇప్పటికే ఐదు కులాలను తీసుకొచ్చి పరిజల్లో కలిపారు పదే పదే పరిజలను అనగదొక్కే ప్రయత్నం కొనసాగుతా ఉంది దీని మీద గ్రామ స్థాయి నుంచి ఉద్యోగం అనేది తెర మీదకి వస్తుంది జిల్లా స్థాయిలో కార్యక్రమాలు కార్యాచరణ అనేది తీసుకుంటా మీడియా సమావేశాలు అదేవిధంగా కుల సమావేశాలు అదేవిధంగా పరిశ్రమ సమావేశాలు రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకుని బలిజల్లో గిరి బలిజని పేరు మీద కలపడానికి ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవోని తక్షణం ఉపశమనించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ఆరు జిల్లాలు ఉమ్మడి జిల్లాలుగా ఉన్న రాయలసీమ ప్రాంతంలో బలిజలకి రాజకీయంగా ప్రభుత్వ పరంగా నామినేటెడ్ పదవుల్లో ఇచ్చిన ఏందో కూటమి ప్రభుత్వ పెద్దలు తేల్చాల్సిన అవసరం ఉంది పత్రికాముఖంగా చెప్పాల్సిన అవసరం ఉంది ఏదైతే దామాష ప్రకారం ఇరవై ఐదు పర్సెంట్ ఉన్న వరిజ వర్గాలు కాపు వర్గాలు రాష్ట్రంలో ముందుకెళ్తా ఉన్నాయి కూటమి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో అండనిచ్చాయి అన్ననిచ్చి అధికారంలోకి తెస్తే కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి తెస్తే మరిగా కాపు వర్గాలను తొక్కటానికి తొక్కించుకోవడానికి కాదు మీకు అధికారం ఇచ్చింది ఏదైతే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు మరిగా కాపు వర్గాలకు సంబంధించిన కుటుంబ సభ్యుడు అన్నగారు పిలుపునిచ్చారు మరియ వర్గాలు పాటించాయి పెద్దల పాత్ర పోషించాయి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలతో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చాయి కాబట్టి బలజ వర్గాలని కాపు వర్గాలను కాపాడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది రాయలసీమ ప్రాంతంలో ప్రజలకి ఎన్నికల్లో దామాషా ప్రకారం శాసనసభ స్థానాలు గాని పార్లమెంటు స్థానాలు గాని మీరు ఇచ్చిన స్థానాలని అసలు ఇచ్చారా ఎందుకని ఇవ్వలేదు అవహేళన చేయడానికి గల కారణం ఏంటి గతంలో ఎన్నికల సందర్భంగా మీరు చెప్పిన సమావేశాల్లో చాలా చెప్పారు సుదీర్ఘమైన రాజకీయ పార్టీలు ఉన్నాయి దాంట్లో రిజర్వేషన్లు అదేవిధంగా ఓసీ బీసీ ఎస్టీ మహిళా రిజర్వేషన్లు ఉంటాయి ఆ దమాషా ప్రకారం ప్రజలకు న్యాయం చేయలేకపోతా ఉన్నాం ఎన్నికల అనంతరం అధికారంలో రాగానే నామినేటెడ్ పదవుల్లో ప్రభుత్వ పదవుల్లో దామాషా ప్రకారం న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకత్వం తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకత్వం హామీ ఇచ్చింది ఎందుకని ఇప్పుడు కూటమి నాయకత్వానికి పరిజ కుటుంబ సభ్యులు పరిజ రాజకీయ నేతలు ఎందుకని కనిపించట్లేదు అనేది ప్రశ్నిస్తా ఉన్నా తక్షణం కూటమి ప్రభుత్వ వైఖరి మార్చుకోవాలి రాయలసీమలో బలిజలకు దామాషా ప్రకారం ప్రభుత్వంలో అదే విధంగా రాజకీయ పార్టీల్లో తప్పనిసరిగా పదవులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రధానంగా రాష్ట్రంలో బలిజ కాపు వర్గాల ఉద్యోగస్తులు నలిగిపోతా ఉన్నారు నాన్ ఫోకల్ కు కేరాఫ్ గా బలిజ వర్గాల ఉద్యోగస్తులు ఉంచారు ఎక్కడైనా సరే ఒక పోలీస్ స్టేషన్ గాని ఒక ఆర్టీఓ గాని ఒక జిల్లా కలెక్టర్ గాని ఉన్నతాధికారి గాని ఎక్కడ రాష్ట్రంలో పలిజ వర్గాలు కడ పడనీయకుండా చేస్తా ఉన్నారు దీనికి కారకులు ఎవరు ప్రభుత్వ పెద్దలు చాలా పారదర్శకంగా మాటలు చెప్తా ఉన్నారు అన్ని వర్గాలను కాపాడుకుంటా అంటున్నారు అదేవిధంగా జనాభా తామాష ప్రకారం రాష్ట్రంలో బలిజలు కాపు వర్గాలు ఇరవై ఐదు శాతం ఉంటే ఏ రంగంలో కూటమి ప్రభుత్వం బలిజ వర్గాలకు న్యాయం చేస్తుందో చేసిందో ఒక్క విషయం చెప్పాల్సిన అవసరం ఉంది మేము ఈ విషయంలో ఈ ఒక్క విషయంలోనైనా కూటమి ప్రభుత్వం బలిజలను కాపాడింది బలిజలకు గౌరవం ఇచ్చిందంటే ఎక్కడా కూడా లేదు కాబట్టి ఈ అన్యాయాన్ని తప్పనిసరిగా ఖండిస్తా ఉన్నాం ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు విధానాన్ని మార్చుకుని బలిజ వర్గీయులకు బలిజ కుటుంబాలకు న్యాయం చేయాలి పరిజ కులాన్ని అవహేళన చేసే విధంగా ఇతర కులస్తులను కలిపే ప్రక్రియను విడనాడాలి ఏదైతే జీవో ఐదుందో రాష్ట్ర ప్రభుత్వం జీవోను రద్దు చేసి అదే విధంగా కులస్తులకు గౌరవం ఇవ్వాలి కానీ అది వారికి నచ్చిన పేరిట అదేవిధంగా లేదా ప్రభుత్వానికి నచ్చిన పేరిట గౌరవం ఇచ్చుకునే విధంగా ప్రత్యేకమైన జీవో ఇవ్వాలి దాన్ని మేము కూడా స్వాగతిస్తాం కానీ ఇతర కులస్తులను తీసుకొచ్చి ఇది పరిజ పేరిట మా కుటుంబాల్లో మా కులంలో మా కలపటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం